ఓ చిన్న, మీ అమ్మ పత్తి కలవస్తానన్నది నా
లేదు, మా అమ్మ పొలం కాడికి పోయింది.
పొలం కాడికి పోయిందా? హే నీ అమ్మ లొల్లి చల్లకుండా పత్తిలా ఎట్లున్న గడ్డి అట్లనే ఉన్నది. నీ అమ్మ కూలీలు దొరుకుతలేరు, ఏం కథ ఇది? అమ్మ గుంటుగా కొట్టినా కూడా నీ అమ్మ ఎట్లా గడ్డి అట్లే ఉన్నది ఏంటి పాడువాడు. ఈ కూలీలు దొరకకపోతే ఎట్లా, ఏం కథ? ఓ సార్ అన్న, ఈ గుంటుగా కొడితే ఈ గడ్డి అన్న లేవదా అని? అరే ఇక నాకు నొయ్యొద్దు నా ఎట్లకు నొయ్యొద్దు అన్నట్టున్నది నీ సంగతి. గడ్డి అరే గడ్డి లేవదే, భలేగున్నది కథ. పక్కుళ్ళు ఏమన్నా కూలోళ్ళు దొరుకుతారో మా భద్రుగానికన్నా ఫోన్ చేస్తా. హలో భద్రు, బాగున్నావా? అయితవా కానీ ఇగో ఈ అమ్మ ఈ పత్తిలా బాగా గడ్డి ఉన్నదబ్బా, ఎవరన్నా కూలోళ్ళు దొరుకుతారా మన దగ్గర? అమ్మ ఏమో కూలోళ్ళు దొరుకుతలేరే పాడవాడా. అంతేనా? మరి ఎట్లా?
మాగెరిక మాగెరిక నాకు గంతి. ఓ వీళ్ళే నేను పెత్తనాలు చేస్తానట, ఇవన్నీ పంచాయతీలకు దండగలు కట్టుకుంటూ వస్తుంది కావచ్చు. అగో వీడేమో నెంబరం పోయి కూర్చున్నాడు. ఏంది ఏందిరా సమ్మాలు గీడ వచ్చే కూర్చున్నావేమరా, అంత రంజిపోయి కూర్చున్నావేమరా? యాయింది అబ్బ కొడుక.
ఏ ఏమైంది ఏమున్నది, పత్తి చేనుల గడ్డి అట్లనే ఉన్నది, కూలోళ్ళు దొరుకుతలేరు.
అయ్యి మొన్నటి కాంచెలు వానలు చేయబట్టి పత్తులలో గడ్డి ఈవైందిరా బాగా,
ఏ కూలోళ్ళు దొరుకుతలేరు, ఏ కూలోళ్ళు దొరుకుతలేరు.
కూలలు దొరుకుతలేరా? ఏహే ఊళ్ళో బొచ్చడు మంది కాదురా గుత్త కూలు పట్టుకొని అరే నాట్లే పోతాను రా, దొరుకుతలేరు నిజమే.
ఏ లేదు, పక్కూర్లో కూడా అడిగినా, ఏ అక్కడ కూడా అడిగినా తెలిసిన వాళ్ళను
అంతేనా? అరే వాటో కిరాయిలు పెట్టుకొని అత్తాలు కాదురా.
వస్తారు కనుక ఎటు పోయేటోళ్ళు అటు పోతారు.
నువ్వు వాళ్ళకు పైసలు మంచిగా వీకిస్తానో లేదో మరి. ఎంతమంది పడతారా మరి నీ పత్తి కలిసేటందుకు?
అట్లా నెట్టు నాకు ఒక్క పది మంది చాలు.
పది మంది కూలీలు నీకు కావాలి అంతే కదా?
ఉన్నాయా?
పత్తి కలవాలి అంతే కదా?
ఉన్నారా? ఏ అబ్బా
అది ఇక మరి ఒక్క ముచ్చట, బయట రెండు వందల యాభై నడుస్తుంది కూలి, నువ్వు మూడు వందల చొప్పున మూడు వేలు అవుతాయి.
చెప్పు.
మూడు వేల రూపాయలు నాకు ఇవ్వాలి ఇప్పుడు ఇయ్యి, నీకు మా పటాల వరకు పత్తి మొత్తం సాప్ సీప్ చేసి కల్పించి పెట్టే బాధ్యత నాది.
అయితే కానీ అంతా రెండు వందల యాభై నడుతా అంటే నా దగ్గర మూడు వందలు అంటాను ఏంది?
అయితే పోయి ఆ రెండు వందల యాభై వాళ్ళ కాడికే పోయి కల్పించుకోపో.
ఏ కూర్చో కూర్చో.
నీ ఊసిపోయి ఏదో పాప నేను బయట నుంచి వాళ్ళు తీసుకొస్తారా కూలీలను, నీకెందుకు?
అయ్యా ఇక ఇక ఏదో సందు దొరికితే ఏదో అన్నట్టు రెండు వందల యాభై కాదే, రెండు వందల యాభై తీసుకో, నేను ఇస్తా పైసలు ఇస్తా.
నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు.
విద్య ఎంత ఉన్నాయి ఇవి?
లెక్క పెట్టినా లెక్క పెట్టుకో.
నేను లెక్క పెడతా అయ్యా. నువ్వు అయితే పోయి మంచిలు పట్టుకురా పో అడ్డలా. ఇక్కడ ఉన్నారా మీరు? మీకోసం నేను పొద్దున సంధి ఎంకలాడతాను కాదురా. ఏ పిల్ల అండి, ఏయ్ ఏయ్ వారి ఏయ్, అరే ఆగుర్రా ఆగుర్రా, ఏం ఆట ఆడతాను రా?
కబడ్డీ కబడ్డీ ఆడదా.
కబడ్డీ ఆడతాను. ఇక మీకు నేను ఒక చిన్న పని చెప్తా, చేస్తారా?
చేద్దాం.
పైసలు ఇస్తా, మనిషికో యాభై రూపాయలు ఇస్తా, ఒక పని చెప్తే చేయాలి ఖచ్చితంగా.
ఏం పని?
అరే నీ ఏం లేదురా, ఇంకా సమ్మాలు మా వాళ్ళది పత్తి కలవాలిరా అంటాను. పత్తి కలిసి ఉంటే మనిషికి ఒక యాభై రూపాయలు ఇస్తానన్నాడు.
అయితే మాతో కొంచెం కబడ్డీ ఆడు.
నీ కబడ్డీ రేపు ఆడుకోరా ఇవాళ, రేపు మళ్ళీ బడి ఉన్నదా? అయితే ఇలా కాసేపు కబడ్డీ ఆడుకుందామా?
ఆడదాం.
సరే మరి నేను దొంగ కత్త, మీరు ఉండుర్రి.
ఆడుకున్నాక పోదాం. సరే సరే.
సరే రారి. ఏ అటు ఉండుర్రి. నీకు ఇట్లా కబడ్డీ కత్త అంట మరి. ఏ మరి కింద పడితేనైతే నాకు సంబంధం లేదు. అరే గిట్టెడు జరుగు బే, గడిపోతాను. గిత్త గిత్తుండ్రు, గిన్నె ఉండుర్రి, దూరం పోకుర్రి.
చెరకు తోటలో చాటడి బియ్యం లగేసి కొడితే లజ్జండ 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 లజ్జండ.
అరే నన్ను చావగొడతారా? అబ్బా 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 కొడతాను. ఓ రాని, ఇప్పుడు నన్ను కావాలని తొక్కుతాను. దేన్ని అమ్మ అబ్బా. అరే ఆట ఆడిపిద్దాం అనుకున్నారా, లేకుంటే నా కాలు ఎక్కువ ఇరగొచ్చి ఇంటికి పంపిద్దాం అనుకున్నారా? ఈ ఆట అది పారి, ముందుగా మనం అయితే పని చేద్దాం పారి. అబ్బా నా మోసి అంత కొట్టుకపోయి. అరే ఏం ఏం కొట్టుర్రా ఇది? కబడ్డీ ఆడతారా లేకపోతే అందరు కలిసి నన్ను మళ్దామని చూసిర్రా? ఈ ఆట ఆచంక కనుక రాజు మనం పని చేద్దాం రాజుగా.
ఓ తాత,
అరే ఇస్తారా? అరే పైసలు ఇస్తారా? ఎవరికి చెప్పకుర్రా అంటున్నా. ఆ సమ్మర్ మాకు తెలిసేది ఉంటే ఏ పొలగాళ్ళతో పని చేయించినావుగా, పైసలు లేవు ఏం లేవు అని అంటారు రైతులు. మీకు నేను పైసలు ఇస్తారా? మీకు ఎందుకు టెన్షన్ రారి. మనం మంచిగా మంచిగా పత్తి కలిసినాం అనుకో మనిషికి నత్తాయి. అవసరం అయితే అరే మీకు మనిషికి ఇంత తాను సాపు కూడా తీసుకొచ్చి పోతారా అంటున్నావు. దాన్ని ఏ ఇగో ఇడు ఉన్నాయిరా. ఇగో ఏయ్ అరే కొడవలి వాళ్ళు మంచిగా కలువుర్రి, కొడవలి లేని వాళ్ళు చేతితోటి పీకుర్రి. అయ్యో ఏం లేదురా, అంజనా కాడికి పీకుర్రి, అందం దాన్ని తెంపి గడ్డి మట్టి కప్పుర్రి గంతే, ఏం కాదు పారి. సరే ఏయ్ చెట్టు రగ్గొట్టకుర్రా.
ఏ ఇగో అరే నువ్వు ఈ సాల్ పట్టు.
నువ్వు ఇచ్చారా? ఏయ్ ఇచ్చా ఈ సాల్ పట్టు. నువ్వు ఇచ్చారా? ఇచ్చా బే, నువ్వు ఇచ్చా ఈ సాల్ పట్టు. నువ్వు అది పట్టరా కర్రీ అవతలడు నువ్వు ఇది మంచిగా కలిపి ఎవడు వెళ్ళి పెట్టుకోవద్దు, జల్ జల్ గడ్డి పీకాలే. అరే అన్నం దాన్ని పీకి తెంపుర్రి, మంచిగా పుర్రి, ఏం కాదు.
అరే చిన్న ఇక నేను పోయి మీకోసం చల్లటి థమ్స్అప్ పట్టుకొస్తా, మంచిగా తాగుదురు, మంచిగా మళ్ళా కలవాలి. నేను వచ్చేదాకా అయితే మంచిగా కలువుర్రి. చలో కలువురి కలువురి జల్ జల్ కలువుర్రి. ఈ జేబుల పైసలు బాగా గులగుల పెడతానే, అంతలో పోయి ఇంతంత ఏమన్నా సపరిచ్చేద్దాం. అరే చింటూ థమ్స్అప్ తాగి మళ్ళా మళ్ళా కలవాలి మీరు. దారి రారి దీన్ని చింపిపోతే రారా మీకు. ఇంత టైట్గా పిటి చేసిండ్రా ఈడు. అబ్బా ఇక గిట్టడి పోందారా. హే ఏ జాగ్రత్త, చెట్లు తొక్కాదు, ఎందుకంటే సమ్మాలు బాగా ఫీల్ అయిపోతాడు. నువ్వు పెద్దని కాబట్టి వీళ్ళందరికీ మంచిగా గ్లాసులలో పోయి ఇక
మరి నువ్వు తాగావా తాత?
ఇక నా మందం తెచ్చుకున్నారా?
ఓ ముసలాడ, ఇప్పటికే తాగొచ్చిన, ఇంకా అది తాగత్తి.
అరే మీరు సాంసం తాగేటోళ్ళు కాబట్టి మీకు ఇది తెచ్చిండ్రా.
మాకు పైసలు ఇస్తావా మరి?
అరే భార్గవ్, లాస్ట్ కొంచెం మిగిలింది, ఇక నేను పెద్దోని కాబట్టి ఇది పోసుకొని తాగుతా.
ఇక తాగు తాగు, ఏం చేస్తాం మరి?
సరే.
చోటు మంచిగా. అబ్బా కొడుక, పెపే పెపే అంటాడే ఆట సుబ్బారావు. కడుగు కడుగు.
నీ తాగి వత్తా జల్లినే. అయినా అప్పుడే మొక్కినా మళ్ళా మొక్కుడే నువ్వు సమ్మాలి కానీ ధర్మాన ఇయ్యాల బొత్త వల్ల ఆవిడవుతుంది. అవ్వా ఏ కలువురా కలువురా, వీనికి ఆట పత్తి కలుసురు అంతా కావాలట, కానీ పైస పోవద్దట. అబ్బా ఇలా ఆదివారం పుణ్యం అని పోరగాళ్ళు దొరికిర్రు. అబ్బా మీ అక్క ఏళ్ళు పెడితే అందే అంత అయిపోయింది రీ అలా.
ఓర్ భార్గవ్, ఈ గడ్డంతా ఎవరు కలుపుతారా?
నువ్వు ఎక్కువ తమసా నువ్వు కలవారా?
రే పొక్కలు, నువ్వు తాగలేదా?
ఏ ఎక్కువ మాట్లాడితే ఇన్న మళ్తా మరి అనుకుంటాను కొడుక.
ఏ కొడుకా గిడకా అంటారు ఒక్కసారి. ఏంద్రా నువ్వు ఎక్కువ మాట్లాడతాను?
ఏ ఎక్కువ నువ్వు గల్ల పడ్డారు.
ఏయ్ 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 ఏయ్
ఓ పోరగాళ్ళు ఎవరు రా రే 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 అరే ఎవర్రా కొట్టుకునేది? దొండ పడి తింటే నీ పిల్లగాలకనే పడితే ఎక్కడ ఆడేది? పరిచయాలనా ఆడేది?
ఏ మరి రాములు తాత చేయలే కలవమన్నాడు.
చేలాగా రమ్మన్నాడా? మీరు మీరు కలిసి చూడేంద్రా పోరగాళ్ళు?
మరి రాములు ఇలా కలవమన్నాడు.
ఓరేని నా దగ్గర పెద్దోళ్ళను ఒక పది మందిని తీసుకొస్తా కల్పిస్తా అని చెప్పని చెప్పని మిమ్మల్ని పిలిచిండా? ఇది ఎక్కడి మోసం, ఇది ఎక్కడి కథ? ఎంత ఇస్తాడు మీకు?
యాభై రూపాయలు.
ఓ బో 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 నాకు మూడు వందల రూపాయలు ఇస్తా ఓ పది మందిని తీసుకొస్తా అని చెప్పాను అన్నాడు. ఏడున్నాడు రా ముసలోడు?
ఆ షెటికి తాగి అన్నాడు.
నడువు నడువు. అమ్మ ఇంత మోసమా, ఇంత కథ, ఇదేం కథ? ఓ రో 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 పది మంది నువ్వు పెద్దోళ్ళ మట్టుకొస్తానని చెప్పడానికి పోరగాళ్ళ మట్టి. ముసలాడా అరే అరే లేపరు
నాకు తెలియదు లేరు.
లేపరు. వామ్మో ఇదేం అన్యాయము, ఇదేం కథ?
ఎవర్రా ఏంద్రా ఎవరు వాళ్ళు?
ఇచ్చిన ఏంది? ఎవలా ఎవరు ఇచ్చిర్రు మూడు వేలు నీకు?
అరే అసలు మీరు కలవకుంటే గీ కర్రమొక పొంతో మీరేం తిరుగుతారా? దవడమిచ్చలు పీకుతా నీ పోరా, పోయి కలువు పోరి.
అరే నమ్మి నాన్న పోతే పుచ్చి పుచ్చి పరికలైనా అని చెప్పాను అన్నట్టు.
దవడమిచ్చలు పీకుతా ఏదిరా
అయ్యే ఇటు చూడు.
ఆయనకు అసలు మనిషి మూడు వందలు అనుకున్నావు, మళ్ళీ ఆయన మీదకే పోతావు.
నువ్వు నన్ను అంత మొగడు అరా, నువ్వు నన్ను మనిషి అంటాను నువ్వేంద్రా నువ్వు నన్ను అనేందుకు?
అరే నా పైసలు నువ్వేంద్రా ఎంత అన్యాయం రా? అరే పిల్లగాళ్ళు ముసలి వంగబెట్టి కొట్టు.
అబ్బా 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 అయ్యా అయ్యా అబ్బా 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 అబ్బా
ఏందే సమ్మాలు ఇంత ముసలోడు తాగున్నాడు, ఆతిరా గుద్దితే ఆయపట్ట తాగుతే పానం పోతే ఏం చేస్తావు?
ఏంది ఏం చేసిండే మీకు ఎరికేనా?
ఏ ఏం చేస్తే ఉన్నది?
ఏం చేసిండే ఎరికేనా నీకు?
ఏమన్నా ఉంటే మాట్లాడుకోవాలి, ఏమన్నా ఉంటే మాట్లాడుకోవాలి.
అరే కూలీలను తీసుకెళ్తా అని చెప్పానని మూడు వేలు తీసుకొని కొంచెం పిల్లగాళ్ళని తీసుకొచ్చి పెట్టిండే. ఏంది ఇది? పొలం ఏంది అది చూడు.
అబ్బా అయ్యమ్మ గుద్దుడు గుద్దురు.
ఏ గా గుద్దుడు గుద్దుతావు నువ్వు.
మళ్ళీ తాగుబోతాను మళ్ళీ ఏం లే మళ్ళీ.
పిల్లగాళ్ళకి ఏమన్నా ఇచ్చినావా పైసలు? పిల్లగాళ్ళకు పైసలు ఇచ్చినావా మరేమన్నా?
ఏ ఇచ్చిన సాంసబ్ పట్టుకొచ్చి పోసిన
నువ్వో ఇంత పడుకు పోతావు, పిల్లగాళ్ళకు కలిపిచ్చి ఇక థమ్స్అప్ పోతావా? ఏమన్నా ఉన్నదా? పోరగాళ్ళ తీసుకొచ్చి గాళ్ళతో కల్పిస్తావా? ఆ సమ్మాలు నలుగుట్లో పోతే నీ ఇజ్జత ఏమన్నా ఉంటుందా? ఏమైనా నీకు ఇదే పంచాదులా ఇక ఎప్పటికీ?
పోతాడు. ఏ అట్లా ఏం లేదు కానీ పోరాళ్ళు కలుతా అంటే మనిషికో యాభై రూపాయలు ఇస్తాను అన్న,
గా బడి పోరగాళ్ళు కలుతారా?
కలుతాను అన్నారే వాళ్ళే. అంటే
ఏం కలుతారు?
ఏం పని చేసినావు?
ఇవాళ ఏదో ఆదివారం అని బడి బంద్ అయితే వాళ్ళు పిల్లగాని లాగిండ్లు. వాళ్ళ అవ్వాయలకు తెలిస్తే ఏమనాల నిన్ను?
ఏమన్నారు నన్ను, ఏమన్నారు నన్ను?
ఏమా ఎందుకు ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది. బేసిక్ బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర.
అది కరెక్ట్ కాదు.
మరి ఏం చేయాలంటావు?
దేనికండి వీళ్ళు?
ఆ సమ్మాలు నలుగుట్లో పోకముందుకే ఏమన్నా పైసలు ఉంటే ఇచ్చేయి, సమ్మాలకి ఇచ్చేసి ఏదో బతిలాడితే ఆ పని చెయ్యి, లేకపోతే నలుగుట్లో పోతే మళ్ళీ నీచదే పోతుంది.
రేపు పొద్దున
ఏళ్ళ ప్రపంచంలో ప్రతి వాడు అవతల వాడి భాషను కరెక్ట్ చేయొచ్చు అనుకుంటాడు, వాడికే సర్వం తెలుసు అనుకుంటాడు.